Hello hello hi friends, అందరు నమస్కారం. Welcome back to our YouTube channel. నేను ఇక్కడైతే అబుదాబిలో ఉన్నా. నాతో పాటు మా ఫ్రెండ్ కూడా ఉన్నాడు. మాట్లాడి మాట్లాడి కొంత ఇదైపోయింది. సో చిన్న షాపింగ్ ఎక్కడైతే ఇక్కడైతే సిటీకి వచ్చిన Abudhabi సిటీలో అయితే బయటకి అక్కడ షాపింగ్ అయితే వెళ్తున్నాం. ఆ ఫ్రెండ్ కిషోరు, హాయ్ చెప్పు.
Hi.
So ఇక్కడ లిఫ్ట్ కూడా ఉంది. సో లిఫ్ట్ కూడా ఉంది. చిన్న షాపింగ్ అన్నట్టు వెళ్తున్నాం మేమైతే. మంచిగా బ్రిడ్జ్ పైనుంచి మనం వెళ్ళాలంటే క్రాస్ చేయాలంటే లిఫ్ట్ కూడా ఉంది. లిఫ్ట్లో అయితే వెళ్తున్నాం పైకి ఫస్ట్ ఫ్లోర్కి. ఇక్కడ నుంచి వంతెన క్రాస్ చేసి చిన్న షాపింగ్ లాగా వెళ్తున్నాం. ఇక్కడికైతే వచ్చేసినాం మనమైతే. కిందనైతే పెద్ద ఒక హైవేనైతే వెళ్తూ ఉంది. చిన్న పక్కనే షాపింగ్ సెంటర్ అయితే ఉంది. అక్కడికి వెళ్ళి ఆ సండే రోజు ఈవెంట్ ఉంది మా ఫ్రెండ్కి, దానికి చిన్న షాపింగ్ అయితే చేస్తున్నాం. ఇక్కడ లొకేషన్ చూడండి, బిల్డింగ్ మెయిన్ Abudhabi సిటీ ఇది. అటు మనకైతే ముందుకెళ్తే కార్నిష్ వస్తుంది. కార్నిష్ రోడ్ ముంగట ఉంటుంది. అటు సైడ్ అయితే కింద మన స్కూల్ బస్ వెళ్తూ ఉంది. ఆ తర్వాత లోకల్ బస్ అక్కడనైతే. రోడ్లు ఈరోజు మంచిగా ఖాళీ ఖాళీగా ఉంది. ఈరోజు third January twenty twenty four. అక్కడ కనిపించేది అదే సెంటర్. అక్కడనే షాపింగ్ అయితే చేయడానికి అయితే వెళ్తున్నాం. ఇది మొత్తం వంతెన మనమైతే రోడ్డు ఇట్లా క్రాస్ చేయడానికి. కానీ మస్తుంది పీస్ఫుల్గా రోడ్డు మొత్తం ఖాళీ ఖాళీ. ఈరోజు ట్రాఫిక్ ఎక్కువ లేనే లేదు. పెద్ద ట్రాఫిక్ సిగ్నల్ ట్రాఫిక్ అన్నట్టు వెహికల్స్ అన్నట్టు లేవు. రోడ్లు మొత్తం ఖాళీ ఖాళీగా ఉన్నాయి. నడుచుకుంటూ వెళ్తా ఉన్నాం. మా ఫ్రెండ్ ఆఫీస్ బాయ్ జాబ్ చేస్తాడు.
Patient helpers.
Yeah పేషెంట్కి హెల్పర్లా హాస్పిటల్ అయితే Patient హెల్పర్ని అయితే డయాలసిస్లో వర్క్ చేస్తాడు.
Dialysis.
సో మనం జాబ్ విషయం తెలుసుకుందాం. అసలు జాబ్ ఎలా వచ్చింది కిషోర్?
జాబు ఎలా వచ్చిందంటే ఇక డయాలసిస్ గురించి కొద్దిగా ఎక్స్‌పెన్స్ దాని గురించి తెలుసుకునే కొద్దీ ఇక అది ఎక్స్‌పీరియన్స్‌తోని వచ్చింది అంతే.
గట్టి మాట్లాడు. ఇప్పుడు కొత్త వాళ్ళకి జాబ్ రావాలంటే ఎట్లా?
కొత్త వాళ్ళకి జాబ్ రావాలంటే మనం స్టార్టింగ్‌గా అక్కడ నుంచి వచ్చేసి మనకు కావాలి ఇదే జాబ్ అనేసరికి అంటే అంత స్లోగా దొరకది. బట్ ఈడ ఉండి కొద్దిగా తెలుసుకొని కొద్దిగా ఏంది దేని గురించి ఏందని తెలుసుకొని ఎక్స్‌ప్లెయిన్ చేసుకుంటే అప్పుడు మనకు కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటే మనం చేసే జాబు తెలియని జాబ్ కూడా ఇంట్రెస్ట్‌తోని చేస్తేనే ఇక ఏదైనా కొద్దిగా మనకు ఎక్స్‌పీరియన్స్‌తోని ఉన్న పెద్ద ఐకాలో మనకిస్తారు.
కాదు, ఇప్పుడు కొత్త జాబ్ రావాలంటే విజిట్లో రావాలా లేకుంటే ఇంటికాడ ఉన్న వాళ్ళకి జాబ్ అన్న వీసాలు తీయచ్చా?
విజిట్‌లో రావాలంటే వి
కాదు, ఇప్పుడు జాబు ఇంటికాడ ఉన్న వాళ్ళకి ఫ్రెండ్కు ఇక్కడ జాబ్ చూసి వీసా పంపచ్చా నువ్వు అట్లా?
హ్మ్. అది షూర్‌గా చెప్పలేం. ఎందుకంటే నమ్మకం లేదు. మళ్ళీ వచ్చినాక ఇంకా అదే ప్లేస్‌లో ఇక్కడ విజిటోళ్ళు కూడా బాగా మంది ఉంటారు. జాబ్ లేనోళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు మళ్ళా తీసేసుకుంటే మళ్ళా మనోని ఆ!
నువ్వు వీసా తీయచ్చా మీ ఫ్రెండ్స్కి ఎవరైనా వాళ్ళు తీయచ్చా?
వీసా తీయొచ్చు. తీయొచ్చు. రెండు మంత్స్ కోసం తీయొచ్చు. వన్ మంత్ కోసం తీయొచ్చు. టెన్ డేస్ కోసం తీ హ్మ్.
విజిట్ కాదు, వర్క్ వీసా.
వర్క్ వీసా అంటే అది మన చేతిలో లేదు అది. ఎందుకంటే మనము అంత మనిషిని ఎక్స్‌పీరియన్స్ బట్టి కంపెనీ తీసుకుంటది. అవును.
ఇప్పుడు ఇంటికాడ మీ బ్రదర్ ఉన్నాడు, వర్క్ ఒక పని మీద office boy work hospital work మీద తీసుకురావాలా.
హ్మ్. అవును.
ఇక్కడ వీసా తీసి పంపచ్చా వర్క్ వీసా?
అది మనము ఇంటికాడ ఆయనకి ఏమన్నా తెలిసింది, కొద్దిగా ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే, ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రూఫ్స్ ఏమైనా పంపిస్తే, అది మన కంపెనీలో సబ్మిట్ చేస్తే, దాని తర్వాత కంపెనీ వాళ్ళు ఇస్తే వీసా గిట్లా అప్పుడు మనము తీసుకోవచ్చు.
కంపెనీ వాళ్ళు ఇస్తే.
ఇస్తే.
కానీ విజిట్లు వచ్చి ఇక్కడ
విజిట్లో వచ్చి కూడా చేసుకోవచ్చు. బట్ ఇంటర్వ్యూస్ ఉంటాయి. నువ్వు ఇంటర్వ్యూలో పాస్ అయితే నీకు జాబ్ కంపల్సరీ దొరుకుతుంది. బట్ ఆ ఇంటర్వ్యూలో ఫెయిల్ అయితే ఇక మనం ఏం చేయలేము.
అంటే ఇంటికాడ ఉండి కూడా మనం తీసుకోవచ్చు అన్నట్టు వీసా.
ఇంటికాడ ఉండి కూడా తీసుకోవచ్చు. బట్ వాళ్ళు అడిగే క్వశ్చన్లకు ఫస్ట్ మనకు కొద్దిగా నాలెడ్జ్ ఉండాలి అంతే.
అంటే వీసాలు ఏంటంటే మ్యాక్సిమం అందరు విజిట్లు వస్తారు. విజిట్లు వచ్చి ఇక్కడ అయితే జాబ్ అయితే లెంకుంటారు. ఆ తర్వాత ఇంటికాడ మన బ్రదర్ కానీ రిలేటివ్స్ కానీ తీయాలనుకుంటే మెయిన్ కంపెనీతో మాట్లాడాలా, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ సీవీ అవన్నీ చూసి అప్పుడు కంపెనీ ఇస్తేనే మనం అయితే వీసాలు అయితే తీయచ్చు, ఆ వర్క్ వీసాలు. కానీ అది కొంచెం రిస్క్తో కూడుకున్నది. ఎందుకంటే మనకైతే సూపర్వైజర్లు తర్వాత ఆఫీస్లో తెలిసిన వాళ్ళు ఉంటే నా పని అవుతుంది, నార్మల్ అయితే సెట్ కాదు. ఇది మా ఫ్రెండ్ చేసేదేమో హాస్పిటల్లో డయాలసిస్లో అయితే పేషెంట్కి హెల్పర్గా ఆ వర్క్ జాబ్ అయితే చేస్తాడు. ఇక చెప్పాలంటే ఆఫీస్ బాయ్ ఒక విధంగానైతే ఆఫీస్ బాయ్ వర్కే. సో మంచిగా ఉంది. మళ్ళీ వేరే కంపెనీ కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి చేంజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. సో ఆ కంపెనీ అయితే మంచి లేదట. ఇంకా ఒక్కొక్కళ్ళు చాలామంది అయితే విజిట్లు వచ్చి వర్క్ వెళ్ళనుకుంటారు, లేకుంటే ఇక్కడ నుండి వర్క్ చేసుకుంటే వేరే కంపెనీలో కూడా చేంజ్ కావచ్చు. మన ఇంటికాడ ఉన్న వాళ్ళకి తీయాలంటే మనం చేస్తున్న కంపెనీలో మాట్లాడి అప్పుడైతే వీసాని అయితే తీయచ్చు, కానీ కష్టమే. ఇది జనరల్గా షాపింగ్ కూడా వచ్చినాం, మా ఫ్రెండ్తో అలా మాట్లాడుకుంటా షాపింగ్ చేసుకుని మళ్ళీ తిరిగి అయితే రూమ్కి అయితే వెళ్ళిపోతాం. జస్ట్ అట్లా ఏం చేస్తాడు ఏంటంటే మీకు ఇన్ఫర్మేషన్ తెలియనికైతే షూట్ చేద్దాం అన్నట్టు అయితే రికార్డ్ చేసిన, బట్ అది చిన్న ఇన్ఫర్మేషన్. సో ఇది అదే వచ్చేసినాం, లోపలికి అయితే వెళ్తున్నాం. యా ఇది అదే లోపలికి వచ్చినవన్నీ క్లాత్ డ్రెస్సులు మా కిషోర్ అయితే తీసుకుంటుండు. ఒక షర్టు ప్యాంట్ కావాలట, దానికోసం అయితే వచ్చినాం. రేట్లు కూడా పర్లేదు, మంచిగానే ఉన్నాయి. ఎంత ప్యాంటుకు ఫార్టీ టూ ధరమ్స్ ఇక్కడ అయితే. ఈ ఈ డ్రెస్సింగ్ షోరూంలో అయితే డ్రెస్సులు అయితే ఇవన్నీ పర్లేదు, రేట్లు మంచిగా ఉన్నాయి, డ్రెస్సులు కూడా మంచిగా ఉన్నాయి. జాకెట్ ఇది ట్వంటీ టూ ధరం, అంటే మన ఇండియాలో చెప్పాలంటే ఫైవ్ హండ్రెడ్. పర్లేదు, నచ్చినవి తీసుకుని వెళ్ళొచ్చు. చూస్తూ ఉన్నాడు బాబు అయితే, కిషోర్ బాబు. ఇక ప్యాంట్ అయితే తీసుకున్నాం, ఓన్లీ వన్ ప్యాంట్ అయితే తీసుకున్నాడు కిషోర్. షర్ట్స్ చూసినాం కానీ షర్ట్స్ అంత ఏం లేవు, బాగాలేవు. ప్యాంట్ ఒకటి తీసుకుని అయితే రిటర్న్ అయితే వెళ్తున్నాం. యా గాయ్స్, ఇది ఓవరాల్గా వీడియో. వీడియో అయితే మీకు అయితే నచ్చింది అనుకుంటుంది. నచ్చినట్టు లైక్ చేయండి. అలాగే ఎలాంటి వీడియోలు కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి తప్పకుండా. అయితే ఇది ఓవరాల్ వీడియో. మనం నెక్స్ట్ వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you, take care, bye bye.